జనవరి 31 తారీఖు.
కాకినాడ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వనదుర్గ అమ్మవారి ఆలయంలో శుక్రవారం దేవస్థానం ఈవో ఈర్ల సుబ్బారావు దంపతులు వంశపారంపర్య ధర్మకర్త ఐవి రోహిత్ ఆధ్వర్యంలో ఘనంగా చండీ హోమం నిర్వహించారు. ముందుగా ఆలయ అర్చకులు అమ్మవారిని వివిధ రకముల పుష్పములతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పండితులు, వ్రత పురోహితులు అమ్మవారికి శ్రీ సూక్తం, పురుష సూక్తం, మూల మంత్రములు, నవగ్రహ అర్చన నిర్వహించారు. 11 గంటలకు పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించారు.